హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇది సండే మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా పొద్దున్నే 6కి అయితే లేచాను ఫ్రెండ్స్. ఇంకా సెలవే కదా స్కూల్కి, అదే కాలేజీకి సెలవే కాబట్టి ఇంకా 6కి అయితే లెగిచాను. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు ఇడ్లీ అయితే వేస్తున్నాను అనమాట టిఫిన్కి. మీరేం చేస్తున్నారు? ఇదిగోండి, ఇడ్లీ పిండి రాత్రి మిక్సీ పట్టి పెట్టుకున్నాను. మిక్సీలో పట్టినా కానీ ఇడ్లీ సాఫ్ట్గా మెత్తగా వస్తాయి ఫ్రెండ్స్. ఇడ్లీ మినపగుళ్ళు ఎంతసేపు నానబెడతామో ఇడ్లీ రవ్వ కూడా అంతసేపు నానబెట్టి మిక్సీ పట్టుకోవాలన్నమాట. నేను అంతే చేస్తాను ఫ్రెండ్స్. మినపగుళ్ళు ఎంతసేపు ఒక 6 గంటలు నానబెట్టుకున్నాం అనుకోండి మినపగుళ్ళు, ఇడ్లీ రవ్వ కూడా అంతసేపే నానబెడతాను. ఇంకా మిక్సీ పట్టుకుంటాను అనమాట. ఇదిగోండి, రాత్రే సాల్ట్ కలిపి పెట్టుకున్నాను. పిండి పులిసింది, చలికాలం కదా, నైటే ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నాను, పిండి పులిసింది. ఇగోండి ఇంకా ప్లేట్లో అయితే వేసుకుంటున్నాను అనమాట. కొంతమంది మిక్సీలో పడితే మెత్తగా రావు మెత్తగా రావు అంటారు, కానీ కంపల్సరీగా వస్తాయి ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా ప్లేట్లో అయితే వేసుకున్నాను. ఒక చట్లో నీళ్లు పోసి ఈ ఇడ్లీ ప్లేట్లు అయితే పెడుతున్నాను. ఇంకా సిమ్లో పెట్టేస్తాను. ఇంకా అదే 15 నిమిషాల్లో ఉడికిపోతాయి అన్నమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది. ఇంకా మంచి వీడియోస్ చేస్తాను. మన యూట్యూబ్ ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇదిగోండి ఇంకా ఇడ్లీలోకి అయితే చట్నీ అనమాట, పల్లీ చట్నీ చేస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చి తొడిమలు అయితే తీసి బాండీలో వేసి పల్లీలు వేసి వేయించుకుంటున్నాను అనమాట. ఒక 5-6 పచ్చిమిర్చి, మేము కొంచెం స్పైసీగా తింటాము, మీరు ఎలా తింటారో దానికి సరిపడా వేసుకోండి. ఇదిగోండి ఇంకా 5-6 పచ్చిమిర్చి 2 ముక్కలుగా కట్ చేసి పల్లీలు కూడా వేసి ఒక స్పూన్ ఆయిల్ వేసి వేయించుకుంటున్నాను అనమాట. దోరగా వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇంక ఇందులో అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇంక ఈలోపు మా అబ్బాయిలు అయితే లేచారు ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా బెడ్ అంతా దులిపి సర్దుతున్నాడు అనమాట. మా వాళ్ళు లేచినప్పుడే ఇంకా పక్క దుప్పట్లు మడతేసి బెడ్ అది సర్దుతూ ఉంటారనమాట. పిల్లలకి మనం కొన్ని అలవాట్లు నేర్పించాలి ఫ్రెండ్స్. ఏమేంటి, నిద్ర లెగవంగానే పక్క దుప్పట్లు మడతేసి బెడ్ సర్దడం నేర్పించాలి. అంటే పొద్దున్నే ఎర్లీగా వెళ్ళిపోయే వాళ్ళకైతే 7కి అలా వెళ్ళిపోయే వాళ్ళైతే కుదరదు, కానీ 8:30 9కి అలా వెళ్ళే వాళ్ళకైతే ఇలా కొన్ని కొన్ని మంచి అలవాట్లు నేర్పించాలన్నమాట. బెడ్ సర్దడం నేర్పించాలి.
వాళ్ళ యూనిఫామ్లు వాళ్ళే వేసుకోవడం నేర్పించాలి. లంచ్ బాక్సెస్ సర్దుకోవటం నేర్పించాలి. ఇలా ఇలా కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట పిల్లలకి నేర్పించే. సాయంత్రం రాగానే షూసు స్టాండ్లో పెట్టడము, లంచ్ బాక్సెస్ తీసుకెళ్ళి సింక్లో పెట్టడము, తిన్న పళ్ళాలు కూడా తీసుకెళ్ళి సింక్లో పెట్టి హ్యాండ్ వాష్ చేసుకోవటము. పళ్ళాల్లో కడగటం కాదు ఫ్రెండ్స్, సింక్లో పెట్టి హ్యాండ్ వాష్ చేసుకోవటము. ఇలా కొన్ని కొన్ని మంచి అలవాట్లు నేర్పించామనుకోండి, వాళ్ళు మెయిన్గా మనం నేర్పించాల్సింది వాళ్ళకి ఎర్లీగా లెగవగానే ఫేస్ వాష్ చేసుకొని బ్రష్ చేయటం, పక్క దుప్పట్లు మడత వేయించటం, వాళ్ళ చేత చేయించాలి కొన్ని పనులు. వాళ్ళకు కూడా తెలుస్తుంది అప్పుడు మనం ఎంత కష్టపడుతున్నాము ఏంటి అనేది. తినంగానే పళ్ళెం తీసుకెళ్ళి షింకులో వేయటం, స్కూల్ నుంచి రాగానే షూస్ విప్పి ర్యాక్లో పెట్టటము, రాగానే క్యారేజీ బాక్సులు షింకులో వేయటము, ఇలా కొన్ని కొన్ని యూనిఫామ్ కూడా విప్పి ఇడిచిన యూనిఫామ్లు మంచం మీద ఎక్కడ పడితే అక్కడ వేయటం కాదు, బాస్కెట్లో వేయాలి. స్నానం చేసి రాగానే టవల్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, తుడుచుకున్న టవల్ని దండం మీద ఆరేయటం, మంచం మీద వేయటం కాదు, దండం మీద ఆరేయటం. ఇలా కొన్ని కొన్ని నేర్పించాలి పిల్లలకి. ఇక మంచం మీద వేసి వెళ్ళిపోతారు, ఇంకా అదే అలవాటు అయిపోయిద్ది అనమాట పెద్ద నాకు కూడా. కాబట్టి ఆ టవల్ని దండం మీద ఆరేపించటం, ఇలా కొన్ని కొన్ని మంచి అలవాట్లు నేర్పించాలి ఫ్రెండ్స్ పిల్లలకు కూడా. ఇగోండి ఇంకా వెల్లుల్లి, జీలకర్ర, సాల్టు, పచ్చిమిర్చి, పల్లీలు వేసి మిక్సీ పడుతున్నాను చట్నీ. ఇంకా మా వాళ్ళు అయితే బ్రష్ చేసుకుని కూర్చున్నారనమాట, టిఫిన్ పెట్టాలి వాళ్ళకి. ఇంకిద్దరు ఆడుకుంటున్నారు. మంచి అలవాట్లు నేర్పిస్తే మంచిదే కదా ఫ్రెండ్స్. పద్దాకల ఫోన్ చూడటం కూడా నేర్పించకండి, టీవీ చూడటం నేర్పించండి. ఇదివరకు రోజుల్లో టీవీయే కదా మనం చూసింది, ఫోన్లు ఎక్కడ ఉన్నాయి అప్పుడు. ఇప్పుడు ఈ రోజుల్లో మంచి కన్నా చెడే ఎక్కువగా వ్యాపిస్తుంది అనమాట. ఫోన్లో మంచి చూడట్లేదు, చెడే ఎక్కువ చూస్తున్నారనమాట. కాబట్టి పిల్లలకి టీవీ అలవాటు చేయండి, ఫోన్ ఎక్కువగా ఇవ్వమాకండి. ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, చెరు ఒక 3 గంటలు మార్నింగ్ ఒకళ్ళు, ఆఫ్టర్నూన్ ఒకళ్ళని చూడమనండి. నేనైతే మా వాళ్ళని అదే చేస్తాను అనమాట. 3 గంటలు ఒకళ్ళు, 3 గంటలు ఒకళ్ళు అలా చూస్తారు. 3 గంటలు మా పెద్ద బాబు చూస్తాడు, తర్వాత ఇంకో 3 గంటలు చిన్న బాబు, మళ్ళీ ఆఫ్టర్నూన్ ఒక 3 గంటలు పెద్ద బాబు, తర్వాత ఇంకో 3 గంటలు చిన్న బాబు. ఇలాగా టిప్స్ కొన్ని కొన్ని టిప్స్ మనమే ఐడియా చేసుకొని వాళ్ళకి మంచి అలవాట్లు నేర్పిస్తారు. ఎవరు బాగా చేస్తుంటే వాళ్ళకి గిఫ్ట్ కూడా ఇవ్వండి, అప్పుడు వాళ్ళు ఇంకా యాక్టివ్గా చేస్తారనమాట. మనం చెప్పిన పనులన్నీ కరెక్ట్గా ఫాలో అయ్యే వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వండి, అప్పుడు వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా మంచిగా చేస్తూ ఉంటారనమాట. వాళ్ళని వాళ్ళు ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటారు. తప్పకుండా ఈ టిప్స్ ఫాలో అవ్వండి, పిల్లలకి మంచి అలవాట్లు నేర్పించండి.
అప్పుడు మన పిల్లల్నే కదా అందరూ మెచ్చుకునేది, పలానా అబ్బాయి బాగా ఉన్నాడు, మంచిగా వింటున్నాడు వాళ్ళ తల్లిదండ్రుల మాట, మంచి పేరు తెచ్చుకుంటే మనకే హ్యాపీగా ఉండిద్ది కదా. మన పిల్లలు యాక్టివ్గా ఉండి మంచి హుషారుగా ఉండి అందరిలో మెచ్చుకున్నప్పుడు మనకి ఎంత హ్యాపీగా ఉండిద్ది. కాబట్టి మీరు కూడా ఈ టిప్స్ నచ్చితే ఫాలో అవ్వండి. మీకు నచ్చిన టిప్ ఏంటో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీటిలో నేను కూడా యూట్యూబ్లోనే చూశాను ఒకళ్ళు చెప్తే, మీరు కూడా తప్పకుండా ఇలాంటి టిప్స్ ఫాలో అవ్వండి. ఇగోండి ఇంకా టిఫిన్ అయితే రెడీ చేసి పెట్టాను. ఇగోండి ఇంకా బట్టలు అయితే ఉతికేస్తున్నాను అనమాట. సండే సెలవు తీసుకునేదాన్ని, కానీ ఇవాళ సండే అయినా బట్టలు ఉతుకుతున్నాను అనమాట. ఒకరోజు ఉతికేస్తాను, ఒకరోజు సెలవు పెడతాను అనమాట. నాకు బట్టలు ఉతకడం అంటే ఇష్టమేనండి, అంట్లు తోమడమే బద్ధకం అనమాట. కాబట్టి ఇవన్నీ చకచకా ఇంకా బట్టలు అయితే ఉతికేస్తున్నాను. పిల్లల విషయంలో మాత్రం కేర్గా ఉండండి ఫ్రెండ్స్, బద్ధకంగా అసలు ఉంచమాకండి. వాళ్ళు ఎప్పుడు యాక్టివ్గా ఉంచడానికే ప్రయత్నించండి. యాక్టివ్గా ఉండే వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చామనుకోండి, ఇంకా యాక్టివ్గా ఉంటారనమాట. వాళ్ళని ఎంకరేజ్ చేయాలి మనం, డిక్రీజ్ చేయకూడదు అనమాట. కాబట్టి తప్పకుండా మీ పిల్లలకు కూడా మీకు నచ్చితే ఈ టిప్స్ ఫాలో అవ్వండి. వాళ్ళ విషయంలో కూడా ఎర్లీగా లెగవడం అలవాటు చేయండి. లేచిన వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వండి ఏదో ఒకటి. నెలంతా ఎవరు ఎర్లీగా లెగుస్తారు అని పెట్టుకోండి. ఎవరు ఎర్లీగా ఎక్కువ రోజులు లెగిసారో వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వండి. ఇలా అయితే పిల్లలు కూడా యాక్టివ్గా ఉంటారు, త్వరగా లెగవటం అలవాటు చేసుకుంటారు. మంచి పద్ధతులే కదా ఫ్రెండ్స్, ఇవేమి బ్యాడ్ హ్యాబిట్స్ కాదు కదా. కాబట్టి ఎర్లీగా లేపి చదివించడం అలవాటు చేయండి. తెల్లవారుజామున లెగిసి చదివితే మంచిది కదా. ఇదిగోండి ఇంకా బ్లీచింగ్ వేసి అక్కడ వాష్ ఏరియా క్లీన్ చేస్తున్నాను అనమాట. కొంచెం డర్టీగా ఉందని చెప్పేసి బ్లీచింగ్ వేసి చీపురు పెట్టి రుద్దాను, కొంచెంసేపు నానబెట్టి తర్వాత కడిగేసాను అనమాట. బట్టలు అయితే ఉతికేసి కంఫర్ట్లో పెట్టాను. కంఫర్ట్లో పెట్టడం మెయిన్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఎందుకంటే మా వారు హౌస్ క్లీనింగ్ వర్క్ చేస్తారు కదా అవ్వ, కాబట్టి లిక్విడ్లు అవి పడుతూ ఉంటాయి కాబట్టి స్మెల్ వస్తూ ఉంటాయి, అందుకని కంఫర్ట్లో పెడతాను అనమాట. ఇప్పుడు చాలామంది పెడుతున్నారులేండి, మంచి స్మెల్ వస్తుందని, బట్టలు కూడా సాఫ్ట్గా ఉంటాయి అని. ఇవన్నీ ఇంకా వాష్ ఏరియా అంతా బ్లీచింగ్ వేసి బాగా క్లీన్ చేస్తున్నాను అనమాట. మనం మురికి నీళ్ళు అవి పోస్తూ ఉంటాం కదా, అదంతా మురికి పట్టుకునేది. బ్లీచింగ్ వేస్తాను, ఒక్కొక్కసారి డొమెక్స్ వేసి కడుగుతాను అనమాట. నా వీలుని బట్టి ఏది ఉంటే అది దాన్ని బట్టి కడిగేస్తూ ఉంటాను వారానికి ఒకసారి. ఇగోండి ఇంకా కంఫర్ట్లో నుంచి తీసి బట్టలు అవి అయితే ఆరేస్తున్నాను అనమాట.
మన పిల్లల్ని మనమే తెలివిగా పెంచుకోవాలి ఫ్రెండ్స్. ఫోన్లు ఇచ్చి చెడగొట్టమాకండి. చిన్నప్పటి నుంచే ఫోన్లు ఇవ్వటం వల్ల వాళ్ళు గేమ్స్ ఆడటానికి ఎడిక్ట్ అయిపోతున్నారనమాట. సైట్ కూడా వస్తుంది ఫోన్లు ఎక్కువ చూస్తుంటే. కాబట్టి వాళ్ళని ఎక్కువగా టీవీ చూడటానికి అలవాటు చేయండి. టీవీలో కూడా వస్తాయి కదా ఫ్రెండ్స్ బొమ్మలు అవి. ఫోన్లో కంటే టీవీలో చూడటమే కొంచెం బెటరు. ఫోన్ మరీ దగ్గర పెట్టుకొని చూస్తూ ఉంటారు కాబట్టి సైట్ ఎక్కువ వస్తుంది. ఫోన్లో అసలు చూడనిమాకండి, టీవీ ఎక్కువ అలా చూడనివ్వండి. ఎందుకంటే వాళ్ళు దూరంగా కూర్చొని చూడొచ్చు కదా టీవీ, దగ్గరగా చూడకపోయినా చూడరు కాబట్టి. అందులో కూడా బొమ్మలు వస్తాయి కదా ఫోన్లో కన్నా. ఫోన్లో వాళ్ళు ఏం చూస్తున్నారో ఏమో మనకు తెలియదు కాబట్టి టీవీలో అంటే వాళ్ళు ఏం చూస్తున్నారో మనకు తెలిసిద్ది. మన కంట్రోల్లో ఉంచుకోవాలి, మన జాగ్రత్తలో ఉంచుకోవాలి పిల్లల్ని. మన చెప్పు చేతల్లో పెట్టుకోవాలి తెలివిగా. ఇగోండి ఇంకా టిఫిన్ మా వారైతే తినేసేసి వెళ్ళిపోతున్నారు. చేపలు తీసుకొచ్చారనమాట. ఇవాళ చేపల కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా టిఫిన్ తినేసి ఇగోండి కేజీన్నర చేపలు తీసుకొచ్చారు మా వారు. ఇంకా వీటిని అయితే శుభ్రం చేసేసి మసాలాలు ప్రిపేర్ చేయాలి. ఇగోండి పెద్ద నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకున్నాను నీళ్ళల్లో. ఒక ఆనియను, 3-4 టమాటాలు, అల్లం, పచ్చిమిర్చి, ధనియాలు, చెక్క, లవంగాయి, కొబ్బరి, వెల్లుల్లి, కొత్తిమీర. ఇవండి చేపల కూర ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సినవి. మిక్సీ పట్టుకుందాం. వెల్లుల్లి, కొబ్బరి, 10 వెల్లుల్లి, 10 కొబ్బరి ముక్కలు, ఇగోండి ధనియాలు స్పూను, చెక్క లవంగాయలు అవి ఒక మూడు, అవి ఒక మూడు వేసుకోండి. ఒక 2 పచ్చిమిర్చి, వెల్లుల్లి ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసుకోండి, ఒక పెద్ద ఉల్లిపాయ, 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అల్లం ముక్కలు కూడా వేసుకోండి. ఒక 5-6 వెల్లుల్లి అల్లం ముక్కలు, ఒక 5-6 అల్లం ముక్కలు వేసుకోండి. ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎడిటింగ్లో మిస్ అయ్యింది ఫ్రెండ్స్. గసగసాలు కూడా ఒక 2-3 స్పూన్లు గసగసాలు వేసుకోండి. ఇదంతా పేస్ట్ అన్నమాట. పేస్ట్ వేసుకుంటే చిక్కగా ఉండిద్ది. చింతపండు పులుసు వేస్తాం కాబట్టి చిక్కబట్టడానికి ఇవన్నీ వేస్తున్నాను అన్నమాట. అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగాయి, పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిపాయలు, టమాటాలు, ఇవన్నీ గసగసాలు 2-3 స్పూన్లు ఎడిటింగ్లో మిస్ అయింది. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకొని ఈ పేస్ట్ వేసుకుంటే చిక్కగా ఉండిద్ది అనమాట చేపల పులుసు. పాతకాలం పద్ధతిలో లాగా చేస్తున్నాను. ఇగోండి ఇంకా ముక్కల్ని ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్ల పెరుగు వేసి ఇదంతా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. పసుపు పెరుగు ముక్కలకి పట్టేలాగా కలుపుకోండి. కలుపుకుని కడిగితే నీళ్ళు పోసి కడుక్కున్నాం అనుకోండి నీచు వాసన రాదనమాట కూర. ఉట్టిగా కడిగామనుకోండి నీచు వాసన వస్తుంది. ఇందులో లావు ఉప్పు కూడా వేసుకోవచ్చు. పసుపు పెరుగు లావు ఉప్పు వేసి కడగొచ్చు అనమాట. అప్పుడు నీచు వాసన అనేది రాదు. మా అమ్మమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు ఇలా చేస్తే వాసన రాదు చేపల కూర అని చెప్పేసి. ఇంకందుకని నేను అదే పద్ధతి ఫాలో అవుతున్నాను అనమాట. ఇది మా అమ్మమ్మ వాళ్ళు వండే పద్ధతి అనమాట. నేను మా అమ్మగారి దగ్గర చూసి ఏం నేర్చుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా తను చనిపోయారు నా 10th క్లాస్లోనే. కాబట్టి నేను అప్పటికి వంటలు ఏమీ నేర్చుకోలేదు, చదువుకునేదాన్ని. ఇంకా అప్పుడేం వంటలు నేర్చుకోవడానికి నాకు కుదరలేదన్నమాట. మా అమ్మ నాకు నేర్పించలేదు. ఇగోండి ఇంకా ఉప్పు పసుపు పెరిగేసి కలిపాను కదా, ఇంకా నీళ్లు పోసి శుభ్రంగా కడుగుతున్నాను అనమాట. 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి ఫ్రెండ్స్, అప్పుడు నీచు వాసన రాకుండా ఉండిద్ది అనమాట కర్రీ. చికెన్ కూడా అంతేనండి, ఉప్పు పసుపు వేసి కడుక్కోవాలి చికెన్ అయితే. చేపలు అయితే పసుపు ఉప్పు పెరిగేసి కలుపుకోవాలన్నమాట, అప్పుడే నీచు వాసన రాకుండా ఉంటాయి. ఇదిగోండి శుభ్రంగా కడిగేసాను. ఇప్పుడు ఇందులో మేము కొంచెం కారం ఎక్కువ తింటాంలేండి, 2 స్పూన్ల కారం వేస్తున్నాను. మీరు మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇవి కేజీన్నర చేపలు, 2 స్పూన్ల కారం, 3 మ్యాంగో మిర్చి కారం 2 స్పూన్లు, 1.5 స్పూన్ పసుపు. పసుపు కూడా ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్ కర్రీస్లో. ఇగోండి 2 స్పూన్ల సాల్టు, సరిపోకపోతే తర్వాత రుచి చూసి కలుపుకోవచ్చు. 2 స్పూన్ల సాల్టు ముందే వేసుకుంటే ఎక్కువ అయిద్ది కదా అందుకని. ఇగోండి 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక టమాటా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇందాక మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదా, ఇంకా ఆ మిశ్రమం అంతా వేస్తున్నాను అనమాట. ఇక కొంచెం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి కర్రీ కొంచెం చిక్కగా ఉండిద్ది అనమాట. ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా అంతా వేసాను అనమాట. ఇందులో జీడిపప్పు పేస్ట్ అవి వేసుకోరు ఫ్రెండ్స్, గసగసాల పేస్టే వేస్తారు. ఇదిగోండి ఇంకా చింతపండు పిసికి పులుసు అయితే పోస్తున్నాను అనమాట. పెద్ద నిమ్మకాయ అంత చింతపండు, కొంచెం పుల్ల పుల్లగా ఉంటే బాగుండిద్ది చేపల కూర.
చప్పగా ఉంటే బాగోదు ఫ్రెండ్స్, పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది. తెల్లారికి చేపల కూర ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్ వండిన రోజు కన్నా. ఇదిగోండి ఒక గ్లాసు చింతపండు పులుసు అయితే వేసాను, మరొక గ్లాసు వాటర్ పోసాను అనమాట. ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. ఇదిగోండి ఒక 50 గ్రాముల ఆయిల్ అయితే వేసాను అనమాట. అదే మనం టీ తాగుతాంగా కప్పు, ఆ కప్పుతో ఒక కప్పు ఆయిల్ వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ మసాలాలు, ఆయిల్, ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. చేతితోటి పై పైన కలపాలి, ఊరక పెసగకూడదు ఫ్రెండ్స్. పై పైన కలుపుకోవాలి. పిసికేసామనుకోండి ముక్కలు చిదురు చిదురు అయిపోతాయి అన్నమాట. పై పైన రుద్దుతూ ఉంటే ముక్కలకి మసాలా అంటుకునిద్ది అనమాట. మా అమ్మమ్మ వాళ్ళు ఇలానే వండేవాళ్ళు కర్రీ. నేను ఇంకా అదే చూసి నేర్చుకొని ఇప్పుడు అలానే చేస్తున్నాను అనమాట. మనం ఎక్కువ మసాలాలు ఏమి వేసుకోవసరం లేదు, నార్మల్గా వేసుకున్నా కానీ కూర టేస్ట్గా వస్తుంది అనమాట. ఎలా వస్తుందో ఎలా వస్తుందో అనుకున్నాను కానీ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంకా మసాలాలన్నీ కలిపి పెట్టి స్టవ్ అయితే వెలిగిస్తున్నాను. ఇంకా మూత పెట్టి సిమ్లో పెట్టామనుకోండి ఇంకా కర్రీ అదే ఉడికిద్ది. లాస్ట్లో ఫిష్ మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకోవటమేనమాట. ఇంకా మూత పెట్టేస్తే అదే మగ్గిద్ది. ఇదిగోండి అన్నం కూడా ఉడికింది. ఇంకా అటుపక్క కర్రీ అయితే ఉడుకుతుందన్నమాట. ఇంకా లాస్ట్లో మనం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవాలి. ఈ కర్రీని గెంటి పెట్టి కలపకూడదు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇల్లు సైడ్లు అమ్మట అలా అలా కదపాలి. నాలుగు పక్కల గెంటితోటి సైడ్లను కలపాలి, మధ్యలో కలపాలి, లేకపోతే ముక్కలన్నీ చిదురు చిదురు అయిపోతాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా వండాలి. చిదురు చిదురు అయిపోయి ముళ్ళు ముళ్ళు అయిపోయిద్ది కూర అంతా. లేకపోతే ఇదిగోండి ఇలాగా క్లాత్తో పట్టుకొని ఇలా మెల్లగా తిప్పితే అప్పుడు ముక్కలన్నీ మసాలా అంటిద్ది అన్నమాట. కాబట్టి మెల్లగా తిప్పుకోండి. ఇదిగోండి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఫిష్ మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకోండి. నేను ఫిష్ మసాలా వేయలేదు. ఇదిగోండి ఇంకా చేపల కూర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఎక్కువ మసాలా లేకుండా సింపుల్గా చేశాను అనమాట నేను చేపల కూర. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇదిగోండి మా అబ్బాయికి అయితే చేపల కర్రీ వేసి పెడుతున్నాను. మా వాళ్ళకి చాలా ఇష్టం అనమాట చేపల కూర. చేపలు ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. వాళ్ళకి చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టమేనమాట చేపలు.
ఇంకా చేపల కూర వేసి పెడితే చక్కగా తినేసేసి హోంవర్క్ అయితే రాసుకున్నారు ఫ్రెండ్స్. ఇంకా సండే కదా, వర్క్ ఉంది కానీ రాసుకుంటున్నాడు. ఇంకా సాయంత్రం అయితే కొంచెం పని ఉంది, ఇంక అందుకని బయటికి సండే మార్కెట్కి అయితే వెళ్ళి కావాల్సినవి అయితే కొనుక్కురావడానికి బయటికి వెళ్ళామన్నమాట. మా చిన్న అబ్బాయి, నేను. మా పెద్ద అబ్బాయి క్రికెట్కి వెళ్ళాడు, క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళాడు అనమాట. ఇంకెళ్ళొచ్చి కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, నేను రాలేను, మీరే వెళ్ళండి అన్నాడు. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాయ్.